నమస్తే అండి, welcome to Sudhakar Silks, Kothapet, Hyderabad అండి. మరొక బ్యూటిఫుల్ ఆఫర్ తోటి మేము ముందుకు వచ్చానండి. మంచి ఆఫర్ అండి. మనం మనం టూ డేస్ బ్యాక్ మన పట్టు sarees ఆఫర్ sarees చేసామండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. స్టాక్ చాలా వరకు సోల్డ్ అవుట్ అయిపోయిందండి. Maximum eighty ninety percent stock వెళ్ళిపోయిందండి. మళ్ళీ కొన్ని ఫ్యాన్సీ sarees అండి, కొంచెం సింగిల్ పీసు టూ పీసెస్ డిజైన్కి ఉంటాయి కదండి, అలాంటి sarees అండి. బెస్ట్ ఆఫర్ అండి. ఎనీ టూ త్రీ sarees అండి టూ థౌజండ్ రూపీస్ అండి. టూ థౌజండ్ రూపీస్కి మీరు త్రీ sarees ఏవి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. కంపల్సరీ త్రీ sarees పర్చేజ్ చేసుకోవాలండి, సింగిల్ saree కాన్సెప్ట్ కాదండి. టూ థౌజండ్ రూపీస్ ఇప్పుడు మనం చూసే sarees ఇందులో రాజ్కోట్ కోటా ఉంటాయి, జూట్ సిల్క్ ఉంటాయి, భాగల్పూరి సిల్క్ ఉంటాయి, బెనారసీ ఉంటాయి, జేపీ కోటా ఉంటాయి, అన్నీ ఆల్ వెరైటీస్ ఉంటాయండి. అన్నీ క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాను. Best offer sarees only two thousand రూపీస్కి త్రీ sarees అండి, పర్చేజ్ చేసుకోవచ్చు. sarees ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఫస్ట్ saree చూస్తున్నామండి, చక్కటి హ్యాండ్లూమ్ ప్రొడక్ట్ అండి. మంచి జూట్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి. చాలా స్మూత్గా లైట్ వెయిట్ ఉంటుంది. saree మిడిల్ పార్ట్ చక్కటి ఆరెంజ్ కలర్ వస్తుందండి. మనకు గంగా జమున బార్డర్ స్టైల్లో green with black colour with check style వస్తుందండి. బార్డర్లో మనకు చెక్ స్టైల్ వస్తుంది. టూ సైడ్స్ మనకు గంగా జమున బార్డర్ స్టైల్ వస్తుందండి. వితౌట్ జరీ అండి, జరీ కాన్సెప్ట్ కాదు, మొత్తం వీవింగ్ తోటి చేసినటువంటి. బట్ సింగిల్ పీస్ ఉన్నందువల్ల మనం ఈ ఆఫర్లో ఇస్తున్నామండి. బెస్ట్ ఆఫర్ అండి. ఈ ఆఫర్ ఎవరు మిస్ చేసుకోకుండా ప్రతి ఒక్కరు చూసి చక్కటి sarees ఉన్నాయి కాబట్టి త్రీ sarees మీరు పర్చేస్ చేసుకోండి. ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ అండి. సరే పళ్ళు చూపిస్తాను. saree పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. sarees ఎక్కడ డిఫెక్ట్ ఉండవండి, స్టాక్ అంతా ఫ్రెష్ స్టాకే. బట్ కలర్ చార్ట్ మన దగ్గర లేనందువల్ల ఈ ఆషాఢ మాసం సందర్భంగా మనం ఈ ఆఫర్ ఇస్తున్నామండి. ఎక్కడ ఏమి మాత్రం డిఫెక్ట్ ఉండవు. అంటే ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు కదండి, ఏమైనా డిఫెక్ట్ sarees ఉన్నాయా అని చెప్పేసి డౌట్ ఉండొచ్చు. అది మీకు క్లారిఫికేషన్ ఇస్తున్నానండి. ఎక్కడ డిఫెక్ట్ ఉండదండి, కాబట్టి కలర్ చార్ట్ ఉండవు అంతే, simple. Three sarees only two thousand rupees. Shipping charge అడిషనల్గా ఉంటుందండి. ఏరియాని బట్టి మన షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా ఉంటుంది. ఇది జెపి కోటా అండి ఫ్యాబ్రిక్, అది విత్ మిర్రర్ వర్క్. saree మొత్తం ఇట్లా మిర్రర్ వర్క్ వస్తుందండి with patch border, Banarasi patch border వస్తుంది టూ సైడ్స్. బ్లౌజ్, ఇది బ్లౌజ్ పీస్, మంచి బెనారసీ బ్లౌజ్ పీస్ అండి. చూడండి, three sarees two thousand rupees అంటే బెస్ట్ sarees అండి. కాల్ ఈ వర్క్ కాస్ట్ అవుతుందండి. ఓన్లీ వన్ థౌసండ్ రూపీస్ వర్క్కి ఇచ్చామండి. ఈ మిర్రర్ వర్క్ చేసినందుకు, ఈ ప్యాచ్ వర్క్ చేసినందుకు మనం వన్ థౌసండ్ రూపీస్ మనకు పే చేసామండి వీవర్కి. ఇది చూడండి, మన బెస్ట్ ఆఫర్లో మనకు ఈచ్ ఈచ్ saree మీకు ఒక సిక్స్ ఎయిట్ రూపీస్ పడుతుందండి అంతే. జస్ట్ సిక్స్ ఎయిట్ రూపీస్ ఒక చీర వచ్చేస్తుంది. అలా మీరు త్రీ sarees కంపల్సరీ మీరు పర్చేజ్ చేసుకోవాలండి. Three sarees only two thousand rupees. Tissue Kota అండి ఫ్యాబ్రిక్, ఇది silver tissue, grey with green colour combination.
ఇది భాగల్పూరి సిల్క్ అండి. చాలా బాగుంది saree అయితే. saree చూడండి ఎంత బాగుందో. ఇది జూట్ కాటన్ అండి ఫ్యాబ్రిక్, మంచి ఆరెంజ్ కలర్. ప్రతి చీర క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఎక్కడ ఏమాత్రం డిఫెక్ట్ అయితే ఉండవు. నైంటీ నైన్ పర్సెంట్ డిఫెక్ట్ ఉండవండి. అంత స్టాక్ అంతా మనం సెలెక్టెడ్ చేసి మనం ఇస్తున్నాం కాబట్టి. సాఫ్ట్ చందేరి క్లాత్ అండి ఇది. మొత్తం plain concept, plain with zari border, gold zari తోటి జరీ బార్డర్ వస్తుందండి. సేమ్ ఇదే కాన్సెప్ట్లో మరొక కలర్ కూడా ఉందండి, గ్రే కలర్. చాలా సాఫ్ట్ ఉంటుందండి క్లాత్ అయితే, గ్రే కలర్. ఇది షిఫాన్ అండి, twinkle chiffon fabric with borderless work వస్తుందండి. మిడిల్ పార్ట్లో మంచి సీక్వెన్సీ వర్క్ వస్తుంది. మంచి ఫాలింగ్ మెటీరియల్ అండి. పెట్టుబడులు కూడా మంచి తక్కువ బడ్జెట్లో వచ్చేస్తుంది కాబట్టి పెట్టుబడులు కూడా చాలా బాగుంటాయి అండి. sarees అయితే చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది బెనారసి షిఫాన్ ఫ్యాబ్రిక్ అండి. మొత్తం గోల్డ్ జరీతోటి zari work with kundans work వస్తుందండి. చాలా బాగుంటుంది, ఎంత గ్రాండ్గా ఉంటుంది చీర అయితే. మీకు ఈచ్ saree మీకు round up to six eight rupees పడుతుందండి. త్రీ sarees మీరు పర్చేజ్ చేసుకోవాలి. Only two thousand rupees payable అండి. సాఫ్ట్ క్లాత్ అండి విత్ వర్క్ స్టైల్. ఇది చందేరి క్లాత్ అండి, చక్కటి క్లాత్, క్లాస్గా నీట్గా ఉంటుందండి saree అయితే. చూడండి ఎంత గ్రాండ్గా ఉంది. పెట్టుబడులు మనం పెట్టామనుకోండి ఇంచుమించు ఒక fifteen hundred to eighteen hundred rupees saree worthable sarees అండి. ఇవన్నీ చాలా మంచి sarees కాబట్టి saree చూస్తే గ్రాండ్గా ఉంటుంది. మనకి ఇప్పుడు బడ్జెట్లో తక్కువ బడ్జెట్లో వచ్చేస్తే మనం గిఫ్ట్ పెట్టినా కూడా మంచి కాస్ట్లీ saree లాగా మనకు ఉంటుందండి. అంత మంచి sarees. మెయిన్ ప్లస్ పాయింట్ అంటే ఇక్కడ డిఫెక్ట్ ఉండవండి. మనం గిఫ్ట్ పెట్టినా కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎక్కడ ఏమాత్రం మన చీర మొత్తం చెక్ చేసినా ఏమాత్రం డ్యామేజ్ అయితే ఉండదు. చూడండి చందేరి క్లాత్. ఇది భాగల్పూరి క్లాత్ అండి. మొత్తం ప్లెయిన్ కాన్సెప్ట్. ఇది జరీ బార్డర్ వస్తుంది, ప్లెయిన్ కాన్సెప్ట్.
ఇది జూట్ కాటన్ అండి ఫ్యాబ్రిక్ విత్ డై స్టైల్ అండి, హ్యాండ్లూమ్ ప్రొడక్ట్ ఇది. చూడండి, మంచి క్లాత్ అండి ఇదైతే, సూపర్ క్లాత్, మంచి షిబోరి స్టైల్ డిజైన్ వస్తుంది. Navy blue with pink colour అండి. saree మొత్తం ఇట్లా మనకు జరీ వర్క్ వస్తుంది, బుట్టీస్ వస్తుంది, ఆల్ ఓవర్ బుట్టి వస్తుంది. టూ సైడ్స్ మనకు షిబోరి డిజైన్, పళ్ళు షిబోరి డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకు చక్కగా కాంట్రాస్ట్ షిబోరి స్టైల్లో బ్లౌజ్ వస్తుందండి. చూడండి ఎంత బాగుంది చూడండి చీర. saree కూడా కంప్లీట్ ఓపెన్ చేస్తాం చూడండి. ఒక చీర కావాలంటే ఇక్కడ డిఫెక్ట్ ఉందాం చూద్దాం మనం. చూడండి చూడండి, కాకపోతే కలర్ చార్ట్ లేవండి. కలర్ చార్ట్ మనకు లేనందువల్ల మనం ఈ బెస్ట్ ఆఫర్ ఆషాఢ మాసం సందర్భంగా మన కస్టమర్స్ అందరికీ ఆఫర్ ఇస్తున్నామండి. బెస్ట్ ఆఫర్ అండి, ఈ ఆఫర్ ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి మంచి sarees. మరొక ఐటమ్ అండి, చాలా బాగుంటుందండి క్లాత్ ఇదైతే. మంచి బాగల్పూరిలో సాఫ్ట్ క్లాత్ అండి. ఇట్లా మనకు డ్యూయల్ షేడ్ లాగా వస్తుందండి. గ్రే కలర్కి మంచి చక్కటి పింక్ అండి. ఎంత బాగుంటుంది చీర అయితే. పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది, ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ చూడండి, ఇది బ్లౌజ్ పీస్. ఎంత సాఫ్ట్ అంటే ఆఫీస్ వేర్ కూడా చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు అండి. అంత సాఫ్ట్ క్లాత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, నార్మల్గా వాష్ చేసుకోవచ్చు అండి. Washable item. Silk quota అండి ఫ్యాబ్రిక్ అది. సిల్క్ కోటాలో ప్లస్ వర్క్ స్టైల్ వస్తుంది. చూడండి ఎంత మంచి saree చూడండి, ఎంత బాగుంది saree అయితే. ఇలా చూపిస్తా చూడండి saree చూడండి. ఇది బ్లౌజ్ పీస్, బ్లౌజ్ పీస్ మంచి సాఫ్ట్ సిల్క్ అండి, టస్సర్ సిల్క్లో విత్ చికెన్ కారీ వర్క్ అండి ఇది saree. చూడండి ఎంత బాగుందో చీర. saree మొత్తం మనకు షోల్డర్ పార్ట్లో మనకు ఈ వర్క్ వస్తుందండి, కంప్లీట్ ఫుల్ వర్క్ వస్తుంది. కింద బార్డర్ వచ్చేసరికి మనకు స్కర్ట్ బార్డర్ స్టైల్లో వస్తుందండి. బ్లౌజ్ గ్రే కలర్ బ్లౌజ్, పళ్ళు మనకు గ్రే కలర్ ఉంది కాబట్టి షార్ట్ పళ్ళు, సేమ్ ఇదే కాన్సెప్ట్ బ్లౌజ్ తీసుకున్నారండి. ఓన్లీ టూ థౌజండ్ రూపీస్కి త్రీ sarees మీరు పర్చేజ్ చేసుకోవచ్చు అండి. ఎనీ త్రీ sarees మీ చాయిస్, ఏ క్వాలిటీ కావాలన్నా ఏ కలర్ కాంబినేషన్ కావాలన్నా మీరు పర్చేజ్ చేసుకోండి. Just two thousand rupees. Shipping charge అడిషనల్గా ఉంటుందండి.
సాఫ్ట్ క్లాత్ అండి, మంచి shibori design with Kanchi border వస్తుంది. రీసెలర్స్ కూడా మంచి బెస్ట్ sarees అని చెప్పొచ్చు అండి. ఎందువల్లంటే డిఫెక్ట్ లేవు కాబట్టి హ్యాపీగా మనకు టూ థౌజండ్ త్రీ sarees వస్తున్నాయి కాబట్టి మంచి ప్రాఫిట్ తోటి సేల్ చేసుకోవచ్చు అండి. రీసెలర్స్ కూడా క్వాంటిటీ బల్క్లో కూడా స్టాక్ ఉంటుందండి. ఈ స్టాక్ లిమిటెడ్ స్టాక్ కాదు, చాలా ఉన్నాయి స్టాక్ అయితే. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు మనం ఒకటి చికెన్ కర్రీ ఒకటి చూసాం కదండి, కలరు గ్రీన్ కలరు, ఇదేమో లైట్ బేబీ పింక్ అండి, లైట్ షేడ్ వస్తుంది. Blouse grey colour blouse, pink with grey colour combination. Soft organza silk అండి క్లాత్ ఇది. saree మొత్తం shibori design with zari checks వస్తుంది. చాలా ఉన్నాయండి sarees, అన్ని క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తుంది కాబట్టి కొంచెం వీడియో లెంత్గా రావచ్చు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం కంటిన్యూగా వీడియో చూడండి. మంచి sarees ఉన్నవి, ఆఫర్ sarees. జస్ట్ టూ థౌజండ్కి త్రీ sarees అండి. ఎంత బాగుంది చూడండి. హ్యాండ్లూమ్ అండి, మొత్తం హ్యాండ్లూమ్ తోటి చేసిన ఐటమ్ అండి, విత్ డై స్టైల్ వస్తుంది. ఇది బార్డర్ లెస్ అండి, భాగల్పూరి సిల్క్ క్లాత్ ఇది, గ్రే కలరు బార్డర్ లెస్. పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. మనం కావాలంటే కట్ చేసుకోవచ్చు, లేకపోతే అలా ఉంచేసుకొని ఎన్ని కాంట్రాస్ట్ బ్లౌజ్ వేర్ చేసినా చాలా చక్కగా ఉంటుందండి. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ. చక్కటి చందేరి సిల్క్ పైన వర్క్ చేయించానండి, సింగిల్ పీస్ కాన్సెప్ట్ ఇది. saree చూడండి ఇలా వస్తుంది మొత్తం వర్క్, సింగిల్ థ్రెడ్ కాంబినేషన్ అండి. పళ్ళు కూడా చూడండి ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ చూస్తాం, బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చిందండి, దీనికి పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది, అది మిస్ప్లేస్ అయినట్టుందండి. విత్ బ్లౌజ్ పీస్ అండి ఈ saree అయితే. మీరు సెలెక్షన్ చేసుకుంటే విత్ బ్లౌజ్ తోటి పంపిస్తామండి saree. ఇది జూట్ కాటన్ అండి, మంచి హ్యాండ్లూమ్ saree అండి ఇదైతే, కంప్లీట్ జూట్ వర్క్. ఇది పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. చక్కగా చిన్న చిన్న బుట్టీస్ అండి, చాలా క్యూట్గా ఉంటుంది బుట్టీస్ కూడా బ్లౌజ్కి contrast, quite opposite blouse piece.
ఇది హ్యాండ్లూమ్ కాటన్ అండి, Bhagalpuri cotton, pink with green colour combination. ఇది కంప్లీట్ ప్లెయిన్ కాన్సెప్ట్ అండి saree. ఇది సాఫ్ట్ క్లాత్ విత్ ప్లెయిన్, చాలా బాగుంది కదండి saree అయితే. అన్ని చీరలు బాగున్నాయండి, ఒకటి బాగుంది ఒకటి బాగలేదు అని చెప్పలేమండి, అన్ని చీరలు బాగున్నాయి. మంచి ఆఫర్ అండి, ఈ ఆఫర్ మిస్ చేసుకోవద్దండి, మళ్ళీ మళ్ళీ రాదు అండి ఈ ఆఫరు. ఇది చూడండి ఎంత బాగుందో. హ్యాండ్లూమ్ జూట్ అండి, మొత్తం ఖాదీ జూట్ కాటన్ ఇది. saree మొత్తం జెరీ చెక్స్ వస్తుంది. జెరీ చెక్స్ వచ్చి కింద బార్డర్స్ కట్ బార్డర్లో వచ్చేసరికి మంచి కలంకారీ స్టైల్లో మనం డిజిటల్ స్టైల్ తీసుకున్నామండి డిజైన్. saree మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. పళ్ళు చూద్దాం. పళ్ళు బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చిందా మనకు డిజైన్ బ్లౌజ్ ఇచ్చింది చూస్తామంటే బ్లౌజ్ కూడా మంచి చక్కగా డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారండి. చాలా బాగుంటుందండి. ఎందువల్లంటే మనకు కింద స్కర్ట్ బార్డర్లో మనకు డిజైన్ వస్తుంది కాబట్టి సేమ్ అదే డిజైన్ కాన్సెప్ట్ బ్లౌజ్ ఇచ్చేసుకుంటే మంచి క్లాస్గా నీట్గా డిగ్నిఫైడ్గా ఉంటుంది. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి saree అయితే. ఇది కోటా అండి, Kota silk fabric with mirror work. Super ఉందండి చీర అయితే. ఆఫీస్ వేర్ కూడా చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇది బెనారసీలో మంచి సాఫ్ట్ కూరా సిల్క్ అండి, విత్ జరీ చెక్స్ సిల్వర్ జరీతోటి విత్ కంచి బార్డర్ అండి. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి మనకు బ్లౌజ్ విడిగా వచ్చిందండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్ పీస్ వస్తుంది. చక్కటి జార్జెట్ షిఫాన్ అండి క్లాత్, మంచి రోమా గ్రీన్ కలర్. saree మొత్తం చిన్న చిన్న బుట్టీస్ అండి, చాలా క్యూట్గా ఉందండి బుట్టీస్ అయితే. ఆల్ ఓవర్ జరీ బుట్టీస్ వస్తుంది. మంచి ఫ్యాబ్రిక్ అండి, లెనిన్ కాటన్ ఫ్యాబ్రిక్లో డిజిటల్ స్టైల్ వస్తుంది. చాలా బాగుంది saree. మంచి బెనారసీ అండి, ఫ్యాన్సీ సిల్క్ క్లాత్ ఇది. Rani pink with royal blue with చిన్న చిన్న జరీ స్ట్రైప్స్ లాగా వస్తుందండి, విత్ కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. ఇది లెనిన్ కాటన్ అండి, లెనిన్ కాటన్లో ప్లస్ జరీ వర్క్ వస్తుంది.
ఇది కింద మనకి శారీలో మనకి పిల్స్లో మనకి ఈ డిజైన్ వస్తుందండి. మళ్ళీ పళ్ళు పాటు చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఈ పళ్ళు పాటులో డిఫరెంట్ వర్క్ వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది, అది కింద బార్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి చక్కగా మంచి డిజైనర్ స్టైల్లో మనం బ్లౌజ్ పీస్ ఇస్తున్నామండి. ఇది బ్లౌజ్ పీస్ ప్రింట్ కాన్సెప్ట్ అండి, అది కింద వర్క్ వస్తుంది. ఇది చందేరి క్లాత్ అండి, Chanderi cloth open border style వస్తుంది. కోటా సిల్క్ అండి ఫ్యాబ్రిక్. కోటా సిల్క్లో చక్కటి mirror work, green with grey colour combination. మంచి ప్యూర్ ట్రింకిల్ షిఫాన్ అండి. ట్రింకిల్ షిఫాన్లో విత్ కుందన్స్ వర్క్ అండి, వర్క్ కాన్సెప్ట్ ఇది. saree మొత్తం మనకు ఇట్లా వర్క్ కాన్సెప్ట్ వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. ఓన్లీ టూ థౌజండ్ రూపీస్కి త్రీ sarees అండి. మంచి బెస్ట్ sarees ఉన్నాయండి. sarees మిస్ చేసుకోవద్దండి, మళ్ళీ మళ్ళీ రాదండి ఈ ఆఫర్ sarees. ఇది చూడండి ఎంత బాగుందో బ్లాక్ saree. బ్లాక్ saree ఇష్టపడే వాళ్ళకి మంచి బెస్ట్ saree అని చెప్పచ్చు అండి. ఇదైతే సూపర్ ఉంది చీర. ఇది ఖాదీ సిల్క్ అండి, ఖాదీ హ్యాండ్లూమ్లో చేసిన ఐటమ్ ఇది. ఖాదీ జూట్ కాటన్ స్టైల్ వస్తుంది. ఇది జూట్ సిల్క్ అండి saree. saree మొత్తం ఇట్లా జరీ స్ట్రైప్స్ వస్తుంది. saree మొత్తం పళ్ళు వచ్చేసరికి మనకు సీక్వెన్సీ వర్క్ వస్తుంది పళ్ళు. బ్లౌజ్ ప్లెయిన్ ఉంటుందండి, బ్లౌజ్ ప్లెయిన్. మరొక కలర్ అండి, మరొక బ్లాక్ వచ్చేసిందండి. ఇది కూడా బాగుందండి, మంచి సాఫ్ట్ క్లాత్ అండి. మంచి చక్కగా కాపర్ జరీతోటి చిన్న చిన్న బుట్టీస్, ఆల్ ఓవర్ saree మొత్తం ఆల్ ఓవర్ బుట్టి వస్తుంది. పళ్ళు బ్లౌజ్ డిఫరెంట్గా వస్తుంది. క్రేప్ సిల్క్ అండి క్లాత్ ఇది, విత్ ప్రింట్ కాన్సెప్ట్. చాలా బాగుంది saree అయితే. డోరేషన్ డోరేషన్ ఇవి సేమ్ పీస్ టూ పీస్ ఉన్నాయండి. ఒకటి బ్లాక్ మనం చూసాం కదా, సేమ్ అదే కాన్సెప్ట్ అనుకోండి. సేమ్ కలర్ టూ sarees ఉన్నాయండి. ఇది భాగల్పూరి సిల్క్ అండి, విత్ బాందిని స్టైల్ వస్తుంది. Different fabric, different design. Green with pink colour combination. పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది జూట్ కాటన్ అండి, హ్యాండ్లూమ్ saree ఇది, జూట్ కాటన్. చూడండి ఎంత బాగుందో చీర, చక్కగా ఉందండి చీర అయితే. ఇది సాఫ్ట్ క్లాత్ అండి, చాలా మంచి saree ఇదైతే, సూపర్ చీర అండి ఇదైతే. లైట్ వెయిట్, చక్కగా బాగుంటుందండి saree అయితే. ప్రతి చీర చాలా బాగున్నాయి, అన్ని చీరలు బాగున్నాయండి వీటికైతే. ఇది మంచి మరొక వెరైటీ, డిఫరెంట్ ఐటమ్. saree మొత్తం ఇట్లా వర్క్ వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. గిఫ్ట్ పెట్టామనుకోండి ఎంత హ్యాపీ ఫీల్ అవుతారంటే అంత హ్యాపీ ఫీల్ అవుతారండి, అంత మంచి sarees ఉన్నాయి అయితే. తక్కువ బడ్జెట్లో మనకు వచ్చేసి మనం గిఫ్ట్ పెడితే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారండి, అంత మంచి sarees ఉన్నాయి. స్టాక్ ఉన్నంత వరకే ఉంటుందండి ఆఫరు, తొందరగా సోల్డ్ అవుట్ అవుతుంది కాబట్టి మీరు వీడియో చూడగానే నచ్చిన sarees మీరు పర్చేజ్ చేసుకోండి. జస్ట్ టూ థౌజండ్కు త్రీ sarees తీసుకోవచ్చు. మరొక వెరైటీ అండి, ఇది చాలా బాగుంది. భాగల్పూరిలో డిఫరెంట్ ఫ్యాబ్రిక్, ఎంత బాగుంది చూడండి. Pink with grey colour combination, grey పళ్ళు, బ్లౌజ్ కూడా గ్రే కలర్ వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. ఎంత సాఫ్ట్గా ఉంటుందో చూడండి క్లాత్ అయితే. చీర ఏమాత్రం మన హోల్డింగ్స్ కాదు, సాఫ్ట్గా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్స్ అండి. చాలా వరకు అన్నీ మనం లైట్ వెయిట్ చూస్తున్నాం. ఆఫర్ sarees అయినా సరే వెయిట్ లేకుండా sarees మనం ఇస్తున్నామండి. ఇది ఒకటి చూడండి, ఇది కూడా బాగుంటుంది సార్. ఇది హ్యాండ్లూమ్ saree, ఇది khadi jute silk fabric. Saree మొత్తం ఇలా వస్తుంది జరీ వర్క్. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది బ్లౌజ్ పీస్. బాగున్నాయి కదండి sarees అయితే, అన్ని sarees బాగున్నాయండి, ప్రతి చీర బాగుంది. ఇది బెనారస్లు గంజో సిల్క్ అండి క్లాత్, ఇది చక్కటి క్లాత్.
మంచి సాఫ్ట్ సిల్క్లో విత్ కలంకారీ డిజైన్ అండి. మంచి ఫ్యాబ్రిక్ ఇదైతే, Banarasi soft silk with Kalamkari design అండి. ఎంత బాగుంది చూడండి కలర్ అయితే. ఇది కోటా సిల్క్ అండి క్లాత్ విత్ మిర్రర్ వర్క్. మరొక హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్ అండి, చక్కటి క్లాత్ అండి, మంచి క్లాత్, లెనిన్ జూట్ క్లాత్ అండి, మంచి క్లాత్, హ్యాండ్లూమ్తో చేసిన ఐటమ్ అండి. బట్ కలర్ చార్ట్ లేని వల్ల మనం ఆఫర్ ఇస్తున్నాం. చూడండి ఎంత బాగుంది చూడండి saree అయితే, చక్కటి saree అండి. సిల్వర్ జరీ అలాగే కాపర్ జరీ వస్తుంది. ఇది లెనిన్ టిష్యూ సిల్క్ అండి, విత్ సిల్వర్ జరీ వస్తుంది టిష్యూ. మరొక క్లాత్ చందేరి క్లాత్ ఫ్యాబ్రిక్ ఇది. ఆల్ ఓవర్ పంచెస్ వస్తాయి వీవింగ్ తోటి. ఇది డుబియానా సిల్క్ అండి ఫ్యాబ్రిక్ అది. ఎంత బాగుంటుంది సార్ ఇది. సింగిల్ థ్రెడ్ తోటి కాశ్మీర్ వర్క్ వస్తుంది ఇది. మంచి జార్జెట్ క్లాత్ అండి, జార్జెట్ షిఫాన్ విత్ వర్క్ అండి. మంచి ఫాలింగ్ మెటీరియల్. ఈ మెటీరియల్ ఒక త్రీ కలర్ చార్ట్ ఉన్నాయండి, త్రీ కలర్స్ చూపించేస్తాను మీకు. మరొక కలర్ పింక్ కలర్ అండి, డిఫరెంట్ వర్క్. మరొక కలర్ మంచి బ్లూ షేడ్. చాలా బాగున్నాయండి. త్రీ కలర్స్ త్రీ కలర్స్ ఎక్సలెంట్గా ఉన్నాయండి. మంచి falling material, georgette chiffon cloth. ఇది లెనిన్ క్లాత్ అండి. లెనిన్ క్లాత్లో విత్ సిల్వర్ జరీతోటి స్ట్రైప్స్ వచ్చి విత్ వర్క్ వస్తుందండి. ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది ఫ్లవర్ బంచెస్ తోటి. ఓన్లీ టూ థౌజండ్ రూపీస్కి త్రీ sarees మీరు పర్చేజ్ చేసుకోవచ్చు అండి. Compulsory three sarees compulsory concept అండి, సింగిల్ saree కాదండి. త్రీ sarees కి టూ థౌజండ్ రూపీస్. మంచి సాఫ్ట్ సిల్క్ అండి, మంచి బెనారసీ సాఫ్ట్ సిల్క్లో బార్డర్ లెస్ విత్ సిల్వర్ జరీతోటి ఫ్లవర్ బంచెస్ తీసుకున్నాము. పళ్ళు వచ్చేసరికి సిల్వర్ పళ్ళు వస్తుంది, షార్ట్ పళ్ళు. బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది బ్లౌజ్ అయితే. మరొక క్లాత్ అండి, చక్కటి క్లాత్ ఉంది. మంచి ఆర్గంజా సిల్క్ అండి విత్ ఫ్లోరల్ ప్రింట్. సూపర్ ఉందండి saree అయితే. బార్డర్ లెస్, జస్ట్ పైపింగ్ లాగా మనం సిల్వర్ జరీతోటి పైపింగ్ డిజైన్ వస్తుందండి.
చూసారు కదండి sarees ఎంత బాగున్నాయో, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి. ఇవన్నీ వచ్చేసి మనకి సింగిల్ పీసు అండ్ ఒక కలరు రెండు కలర్స్ అలా మిగిలిపోతాయి కదండి. అవన్నీ వచ్చేసి మనకి ఆఫర్ ప్రైసెస్లో ఇచ్చేస్తున్నారండి మన సుధాకర్ సిల్క్స్లో. రెండు వేల రూపాయలకి టూ థౌజండ్ రూపీస్కి ఎనీ త్రీ sarees అండి. కంపల్సరీ త్రీ sarees తీసుకోవాల్సిందే. సిక్స్ ఎయిటీ పడుతుంది కదా మాకు ఒక saree ఇవ్వరా అని అడుగుతారేమో, ఇవ్వరండి. మొత్తం కూడా త్రీ sarees తీసుకోవాల్సిందే. sarees అయితే చాలా బాగున్నాయి. ఆషాఢం ఆఫర్స్ కింద మంచి సేల్ అయితే పెట్టారండి. మీరు వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు sarees అన్నీ కూడా మంచిగా తెలుస్తాయండి. సో వీడియో చూసారు కదా, ఒకవేళ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ ఈ saree చూసారు కదా, మంచి ఎల్లో అండి. లెమన్ ఎల్లోకి వచ్చేసి మనకి బనారస్ బార్డర్ ఇచ్చారు. అండ్ మనకి పళ్ళు బ్లౌజ్ కూడా బనారస్ బ్లౌజ్ ఇచ్చారండి. అండ్ చూసారు కదా sarees అయితే చాలా బాగున్నాయి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇది ఒక ఫ్యాన్సీ saree అండి, చూడండి చాలా బాగుంది, మంచి బార్డర్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి చెక్స్లో వచ్చిందండి, మంచి బ్లూ కలర్ చెక్స్లో వచ్చింది. మనకి చమ్కీ కూడా ఉందండి saree మీద, చిన్న చిన్న అద్దాల వర్క్ అండి, అద్దాలతో వచ్చింది చూడండి వర్క్ అయితే. saree అంతా అక్కడక్కడ వచ్చింది, చెక్స్లో వచ్చింది, బ్లూ కలర్ చెక్స్లో వచ్చింది saree అయితే. ఇదిగోండి ఇది కూడా చూడండి, మంచి పింక్ కలర్ అండి. మనం మెజంతా పింక్ అంటాం కదా, మెజంతా పింక్లో బార్డర్ వచ్చిందండి. ఇవన్నీ వచ్చేసి మనకి సిక్స్ హండ్రెడ్ అండ్ ఎయిటీ పడుతుందండి సింగిల్ saree అయితే. టూ థౌజండ్కి అంటే సింగిల్ saree ఇవ్వరండి, మొత్తం టూ థౌజండ్కి త్రీ sarees తీసుకోవాల్సిందే ఖచ్చితంగా. sarees అయితే చాలా బాగున్నాయి, వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి ఆఫర్స్ ఇంకా చాలా ఉన్నాయండి మన సుధాకర్ సిల్క్స్లో. సో రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి మన ఛానల్. ఇది వచ్చేసి మంచి లైట్ బ్లూ కలర్లో వచ్చిందండి saree, చెక్స్ ప్యాటర్న్లో వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మంచి చాలా లైట్ కలర్ అండి, పేస్టల్ కలర్లో వచ్చింది చూడండి, మంచి పేస్టల్ కలర్లో వచ్చిందండి. ఇవి సిక్స్ ఎయిటీ రూపీస్కి మీకు ఎక్కడ దొరకవండి. మంచి మంచి sarees అయితే చూపిస్తున్నారు మన సుధాకర్ గారు. ఇదిగోండి ఇది చూడండి, ఈ saree అయితే ఎంత బాగుందో అసలు. చా అసలు చాలా చీరలు అయితే మడతలు కూడా తీయలేదండి, మడతలు తీయని చీరలే. ఏంటంటే సింగిల్ పీస్ అలా మిగిలిపోతూ ఉంటాయి కదండి కలర్ చార్ట్లో, అలాంటి sarees అన్నీ కూడా మనకి ఆఫర్ ప్రైసెస్ కింద పెట్టారండి. అండ్ ఇలాంటి ఆఫర్స్ ఈ ఆషాఢ మాసం అంతా మనకి ఏదో ఒకటి వస్తూనే ఉంటాయండి. అండ్ లైట్ వెయిట్లో పట్టు చీరలు కూడా ఆఫర్ ప్రైసెస్లో పెట్టామండి. అది కూడా ఒక టూ డేస్లో వీడియో వస్తుంది, తప్పకుండా చూడండి. ఆ ప్రైస్కి మీకు హైదరాబాద్లో ఎక్కడ దొరకవండి, అలాంటి sarees అయితే ఉన్నాయి ఆ వీడియోలో.